నా పేరు డాక్టర్ చల్లా నాగేశ్వరరావు. మాది పెదమండ గ్రామం, ముదిగొండ మండలం. ఖమ్మంలో ఈ ఈ రోజు మూడవ మూల సంతం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సెకండ్ శనివారం, ఆదివారం రెండు రోజులు ప్రతి నెల ఆ, ఖమ్మం వినియోగదారులందరికీ మందులు లేని కూరగాయల కానించి ఆ, బియ్యము, పసుపు, కారం, ఆ, ప్రతి ఒక్క ఐటెం కూడా విషం లేని ఆహారం అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మీకు ఇక్కడ సంతలో వచ్చేసి నాటు రకాల బియ్యాలు మీకు అవైలబుల్ ఉంటాయండి. ప్రతిదీ కూడా సుభాష్ పాలేకర్ గారి ఆ, కృషి విధానంలో పండించిన బియ్యం దొరుకుతుంది. మా దగ్గర మైసూర్ మల్లిగ, నారాయణ కామిని, దూదేశ్వర్, చిట్టు ముత్యాలు, మాపిల్ల సాంబ, ఆ, నవారా, కుల్లాకర్ రైస్ దొరుకుతుంది. ఇ- ఇవన్నీ కూడా దేశవాళీ విత్తనాలు. అంటే ఒక్కొక్క వెరైటీకి ఒక్కొక్క రకమైనటువంటి ప్రత్యేకతలు ఉన్నవి. మీరు చూస్తున్నటువంటి ఇక్కడ ఆ, చిట్టుముత్యాల రైస్ అనేది బిర్యానీ చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే మాపిల్ల సాంబ మాపిల్ల సాంబ అనేది యాక్చువల్లీ ఇది తమిళనాడు వెరైటీ. మాపిల్ల అంటే అంటే వధువు అనమాట. సో కొత్తగా పెళ్ళైన ఆ, జంటలు ఈ యొక్క ఆ, బియ్యం తిన్నట్టయితే కనుక వాళ్ళకి త్వరగా సంతాన వృద్ధి కలిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. చాలా మంది ఆ, దంపతుల మీద ఎటువంటి పిల్లలు కలగని వాటి మీద కూడా చాలా మంది కూడా దీని మీద ఆ, ప్రయోగాలు చేసేసి వాడి ఫలితాలు అందించారు. అదేవిధంగా కుల్లాకార్ రైస్ ఇది ఏంటంటే కంప్లీట్ గా ఆ, సూక్ష్మ స్థూల పోషకాలు అన్ని కూడా కలిగి ఉంటది. ఈ యొక్క వెరైటీ ఏంటంటే మనకి ఆ, గర్భిణీ స్త్రీల కోసం, సాధారణ కాన్పు జరగడం కోసం ఈ యొక్క వెరైటీ అనేది ఉపయోగపడుతుంది. దీంట్లో ఏంటంటే మీకు ఎటువంటి టాబ్లెట్ వేసుకోకుండా కూడా నార్మల్ డెలివరీ అవుతుంది. నార్మల్ డెలివరీ ఎప్పుడు అవుతారంటే మన బాడీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కావాల్సినటువంటి మనకు శక్తి, స్థూల సూక్ష్మ పోషకాలు మనకి ఏవైతే ఉన్నాయో, ఐరన్, జింకు, మెగ్నీషియం అన్ని ప్రతి ఒక్క ఐటమ్ కూడా దాంట్లో సమృద్ధిగా ఉండటం వలన నార్మల్ గా డెలివరీ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అలాగే మీకు ఇక్కడ చూస్తే ఆ, కందిపప్పు ఆ, చూడొచ్చండి. ఉమ్, కందిపప్పు, ఉమ్, వేయించిన కందిపప్పు, న్యాచురల్ గా పండించిన ప్రతి ఒక్క ఐటమ్ కూడా, ఆ, మినపగుండ్లు, మినుములు, అట్లాగే దేశవాళీ ఆ, వేరుశనగలు, ప్లస్ గిర్ గిర్ కౌ ఆ, ఆ, నెయ్యి, నెక్స్ట్ మినపప్పు గుండ్లు, పసుపు, ఆ, పెసరపప్పు కూడా ఉన్నాయి. అలా అదేవిధంగా మనకి ఇంట్లో తయారు చేసినటువంటి షాంపూలు ఉన్నాయండి. కంప్లీట్గా కో కుంకుడుకాయలు, షీకాకాయ, ఆ, మన మందారాకు, ప్లస్ మనం ఇవి ఇంకా అదర్ మూలకాలు తీస్తున్నాం. అదేవిధంగా మనకి రాక్ సాల్ట్ అండి, కంప్లీట్ గా సైంధవ లవణం మీరు చూస్తుంది. ఎక్కడంటే మనం పాకిస్తాన్ బార్డర్ లో దొరికేటువంటి స్టోన్స్ తీసుకొచ్చేసి హైదరాబాద్ లో మనకి విసిరి, సొంతంగా విసిరి తయారు చేసినటువంటి యొక్క సాల్ట్ అన్నమాట. మీకు బయట దొరుకుతున్నటువంటి సముద్ర ఉప్పు అనేది ఆ, చాలా కలుషితమైంది. ఒకప్పుడు సముద్రపు ఉప్పు చాలా ప్యూర్ గా ఉండేది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సముద్రంలో మీకు దాని చుట్టూ, సముద్రానికి ఎంత పక్క సముద్రం అయితే ఉందో చుట్టూ కంపెనీలు ఉంటాయి. అందులో అటువంటి వ్యర్థాలన్నీ కూడా సముద్రంలో పంపిస్తారు ట్రీట్మెంట్ చేయకుండా. అదే అంటే మా ఊర్లో పండినటువంటి ఆ, చింత చింతపండు కూడా ఉంది, టమాటాలు ఉన్నవి. అట్లాగే ఆ, చెరుకు రసం నుంచి తీసినటువంటి డైరెక్ట్ గా ఆ, పంచదార కూడా ఉంది. ఆ, బయట బయట దొరికే షుగర్ అనేది మ- ఒంటికి అస- అసలు షుగరే బంద్ చేయాలి. బట్ వరస్ట్ కేస్ గుడ్డి కంటే మెల్లనయం అంటారు కదా, ఆ టైప్ లో కొంతవరకు ఇది దీన్ని కూడా తినకూడదు. బట్ ఇక తప్పని పరిస్థితుల్లో ఇవి వాడుకుంటే బాగుంటుందండి. వీటితో పాటు మన చక్కగా ఆయిల్స్ ఉన్నవి మన దగ్గర. ప్రతి ఒక్క ఐటమ్ మీకు దొరుకుతుంది. ఆ, ఇక్కడ ఏంటంటే రైతుల నుంచి వినియోగదారులకి కనెక్టివిటీ పెంచాలని చెప్పేసి మనం ఈ యొక్క ప్రోగ్రామ్ చేయడం జరిగింది. నెక్స్ట్ జూన్ దగ్గర నుంచి ఖమ్మంలో కంప్లీట్ కూరగాయలు, పండ్లు కూడా అవైలబుల్ లో దొరుకుతాయి. మేము ప్లాన్ చేసాం దానికి కూడా. ఖమ్మం పట్టణంలోనే ఉండే సాధ్యమైనంత వరకు మేము వెజిటబుల్స్ సప్లై కూడా చేయడానికి మేము ఆ, అనుకున్నామండి. Thank you.